నీకు పర్వతాలమ్మ నీకు వడ్డీలమ్మ నీకు ఎలమదారి నీకు అయ్యా వీరయ్య నీకు మొక్కరు నీకు తల్లి నీకు తండ్రి బ్రహ్మయ్య నీకు బైడాకు నీకు మొక్కరు నీకు నీలము నీకు గంగము నీకు నీకు మూడు రేణుగయ్యమ్మ నీకు బద్దిపోతమ్మ నీకు కనకాలం దండా వారి
మోహన్ మల్లయ్య.
ఏ గిరిబాటు
మా దేవతలందరికీ అత్త వారి మొక్కరు.
ఏమయ్యా మాడుకుంట మల్లయ్య రామయ్య కొమరేలు మల్లయ్య
ఎస్సీ రా ఏసీ ఏసీ
నీ అత్త మల్లయ్య నీ సేవ నీ అత్త మల్లయ్య అడగడుగో దండాల మల్లయ్య రామేట మొక్కులడ మల్లయ్య వేసుకోండి.
రిమోట్ ఆడదు.
మరి సట్టేడు వాళ్ళంటే ఒక మల్లన్న దేవుడికే కాదు పిల్లగా, మన కులగురు బీరయ్య అలలాలడియానా చంద్రుడియానా అలలాలడియానా చంద్రుడియానా అలచంద్రుడియానా చంద్రుడియానా కులచంద్రుడియానా కులగురు వీరయ్యానా కులగురు వీరయ్యానా వరదుడు మల్లయ్యానా
సెంటర్ సెంటర్ ఓకే. నా ఫోన్
వీరయ్య ముత్యానా ముత్యాల వీరయ్యానా.
ఏ లేదు.
గా అయ్య పేరు ఏమన్నవే?
ఆహా ఏమన్నా అరే సీనయ్య సీనయ్య
గా అయ్య పేరు ఏమన్నా? అయ్య పేరు ఈ శ్రీనివాస కనుకలేమి 10 రూపాయలు ఇచ్చిన దేవల దేవతల పేరు మీద కనకనక వస్త్రాల దండగల రాజ్యము దొరకాలి.
తిరుపతి సీనయ్య.
కొడుకులు బిడ్డలు కోడికి పలిగెత్తాలి. అల్లుళ్ళు బిడ్డలు కోడి పలుకు మండల చేసిన వ్యవహారము చల్లగా ఉండాలి.
పూజ వచ్చే దేవుడే
ముట్టింది ముత్తలు కావాలి, పట్టింది బంగారం కావాలి. పాలు కింద ముళ్ళు పడదొలిగిపోవాలి, ఏలు కింద ముళ్ళు ఎరదొలిగిపోవాలి. ఆ యొక్క కొమరేని మల్లికార్జున స్వామి ఎట్లా రావాలి, ఏ పకరంగా రావాలి?
ఎట్లుండాలి, ఎట్లా రావాలి? అరే మంచిది.
నల్ల గొంగడేసుకొని నగసరం పట్టుకొని నడి ఊళ్ళకెళ్ళి వంగను ఓ మాలయ్య, నడుములొక్క జల్లు వందరా ఓ మాలయ్య, ఇలంగయ్య పట్టుకొని పులి కయ్యి వంగ గంగయ్య పిలుపులకయ్యో ఓ మాలయ్య, పిక్కలల్లి కళ్ళు కల్లునే ఓ మాలయ్య, అంతరాల అవతల వంగ ఎంతగానో మేడుకొందు బంతి పూల తొట్ల కట్టమ్మో ఓ మేడలమ్మ, కదలకుండా పెంచుకోమ్మా ఓ కేతమ్మ, సంకల కాగితాలు పెట్టి జేబుల పొంటీలు పెట్టి ఏ ఊరు డవర పోతావో ఓ మాలయ్య, దుబాయ్ డవర వస్తావా ఓ మాలయ్య, అయ్యో దుబాయ్ డవర వస్తావా ఓ మాలయ్య, సాత్ నెంబర్ బిల్ల ఉన్నదే ఓ మల్లయ్య, గడ కింద హోటల్ ఉన్నదే ఓ మల్లయ్య, పాడు దుబాయ్ లోపలనే ఓ మల్లయ్య, నువ్వు ఆగమాగం కాక పోకునే ఓ మల్లయ్య, మా రూముకు రావయ్యో ఓ మల్లయ్య.
చెప్పయ్యా.
ఆ పిల్లగా ఆ భగవంతుడు మొత్తం అడ్రస్ చెప్పినాము. ఆ యొక్క దేవుడు ఇడికి వస్తుంది.
ఇంకా పుల్ల రాజేందర్ గారు అప్పుడు
చలో రావరే రావరే.
పుల్ల రాజేందర్
ఓ పిల్లగా,
వినోద్ అప్పుడు 5 రూపాయలు ఇచ్చిండు.
రాజేంద్ర గారు మాత్రం దేవల దేవతల పేరు మీద 10 రూపాయల బొమ్మలు
ఆయన కింద
రాకపోతే తెలుగులో పేరు
వేసినారా? 10 రూపాయల బొమ్మనం మాకు చేస్తామంటే 10 కోటి వేల బొమ్మనం వల్ల కలగనయ్యా.
అట్లా
దండా అని చెప్పరు మా దేవతలందరికీ అత్త వారి మొక్కరు. అయిపోయింది.
అప్పుడు ఇచ్చిర్రు పైసలు ఇచ్చిర్రు చెప్పినారు.
అయినా దండా అని చెప్పరు మా దేవతలందరికీ అత్త వారి మొక్కరు.
వినోదా
సోనల మల్లయ్య నీకు, హైరల మల్లయ్య నీకు, మోదల మల్లయ్య నీకు, పర్వతాల నీకు, ముట్టిగా మల్లయ్య నీకు, ఎలమదారి నీకు, అయ్యల మీద నీకు, అక్కల నీకు, తల్లి దూర నీకు, తండ్రి బ్రహ్మయ్య నీకు, బయడావో నీకు, బొక్కల నాగన్న నీకు, నీలముని గంగముని 6 వడ్ల 3 వడ్ల 3 ఎములడ రాజన్న నీకు, సుబ్బారాజు నీకు, నా పిల్ల నరసయ్య నీకు, పిలుపుని నరసయ్య దండా అని చెప్పరు మా దేవతలందరికీ అత్త వారి మొక్కరు.
అలా పిలవు. ఆ యొక్క యూపీ బీహార్ నుంచి మనకు దేవుడు అంటే వాళ్ళకు తెలియదు, మన భక్తి తెలియదు. ఆ యొక్క భక్తి తెలియక వాళ్ళు ఏం చేసారంటే మన ఒగ్గుల చూసి, ఈ పాటలు చూసి, మన యొక్క మందిని చూసి వాళ్ళు ఓచార పడి మనకు 10 రూపాయలు సమర్పించుకున్నారు.
వచ్చారపడి
ఆ యొక్క 10 రూపాయలకు 10 లక్షల రూపాయల బహుమానం కలగాలి.
భక్తులు వచ్చి మలబారి పడ్డారు.
ఈ వినోద్ గారు కనుక ఈ రాజు పిల్లగా ఇందులో వాడదామంటే పాట, ఇందులో గాన గాన యాయగా గాయగా వా పిల్లగా బంగడి కడియల్లా నవ పూడ బంగడి కడియల్లా నవ పూడ దేవుని పేరే దేవుని పేరే పిల్లలి మల్లయ్య, పిలకర మల్లయ్య, ముద్దుగ మల్లయ్య, యాళ్ళ మల్లయ్య, శశల మల్లన్న, అసల మల్లన్న, జినక మల్లన్న, ముజ్జిగ మల్లన్న, ఐదల మల్లన్న, అంత మల్లన్న, దేవుడాల రాజన్న, దేవుడాల భీమన్న, కొండగ సంజన్న, కడప నరసయ్య, దీపు నరసయ్య, నల్లగొండ నరసయ్య, నాంపల్లి నరసయ్య, దుబ్బ రాజన్న, వెల్లుల్ల ఎల్లవ్వ, ఉదకుంట ఎల్లవ్వ, నావరాలు ఎల్లవ్వ, వేలకుంట ఎల్లవ్వ, బొంబాయి పోషవ్వ, భువనగిరి ఎల్లవ్వ, కొట్ల సాయిబాబా, సత్యనారాయణ, గంగమ్మ గౌరమ్మ, అన్ని దేవుళ్ళు మీకు వరపరా.
స్టాప్ చేసేది అయిపోయింది కదా, అయిపోయింది కదా.
పిల్లగా పైసలు ఉంచుకుంటే పాములు తెల్లవుతాయి, పైసలు పాములు తెల్లవుతాయి కాబట్టి
లాస్ట్ వాడు, లాస్ట్ వాడు, లాస్ట్ వాడు. ఇంకేంది ఇక?
ఓ పిల్లగా, తాటిపల్లి గ్రామం నుంచి తీరుడు నరేష్ గారైనా
అయిపోయిందా? ఒక్క నిమిషం అయిపోయింది.
లేరన్న చిన్న
మల్లన్న పేరు మీద 5 రూపాయల బహుమానం రెడీ చేసుకున్నాడు.
చిన్న గల్ఫ్ కాడి ఇది కాదా
అత్తున్నా మత్తున్నా మల్లయ్య నీ వద్ద కత్తున్నావే మల్లయ్య.
మల్లయ్య
కాడి ఒక్క పొట్టు
గుండముల దానలాట ఓ మల్లయ్య, నీ గుల్లె పూజలాట ఓ మల్లయ్య.
మన ఒక్క
మడుగుల్ల దానలాట ఓ మల్లయ్య, మండపాల పూజలాట ఓ మల్లయ్య. ఏమయ్యా రామయ్యా, నీలాగా నీ సేవ నీ సేవ. గుండె మీద గుండాడనే ఓ మల్లన్న, సూదిమాలు గుండాడనే ఓ మల్లన్న, సూదిమాలు గుండాడనే ఓ మల్లన్న, సుక్కల పర్వతమే ఓ మల్లన్న. గంగరేను ఎట్టు కింద ఓ మల్లన్న, గలమున్న పట్నాలయ్యా ఓ మల్లన్న.
ఇక్కడ ఆడబెట్టిన రాడు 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 దంచి
ఒగ్గులాట జగ్గులాట ఓ మల్లయ్య, మునరంగ కొల్లుడయ్యా ఓ మల్లయ్య. ఒగ్గులాట జగ్గులాట ఓ మల్లయ్య, మునరంగ కొల్లుడయ్యా ఓ మల్లయ్య. ఓ లచ్చరో రామారి ఆనంద రామారి చలో దివల్లు మల్లయ్య దోవల్లు
ఓ తాత,
సవల్ల వీరుల్లా ఓ లచ్చరో రామారి ఆనంద రామారి.
ఓ పిల్లగా, మన రూములో అందరు మంచోళ్ళే ఉన్నారు కానీ ఒక్కలే అంత.